హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Saudi Telugu News యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ముందుగా ఇవాళ జూలై పదహైదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఫ్రెండ్స్, ఇవాళ అప్డేట్ విషయానికి వస్తే సౌదీ అరేబియాలో కొన్ని వాట్సాప్ గ్రూప్లలో తెలంగాణకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులు దాదాపు నాలుగు కోట్లు మోసం చేశారు, హుండీ వ్యాపారం చేస్తూ నాలుగు కోట్లు మోసం చేశారని చెప్పి ఒక న్యూస్ అనేది బాగా వైరల్ అవుతూ ఉంది. సో ఇది నాలుగు కోట్లు మోసం చేశారా, నలభై లక్షలు మోసం చేశారా, ఇది కరెక్ట్గా తెలియదు, కానీ మొత్తానికైతే ఫ్రాడ్ జరిగింది. సో ఒకరిద్దరు నష్టపోయిన వాళ్ళు కూడా మనకు జీడబ్ల్యూఎస్ వారి ద్వారా పరిచయం అయ్యారు. వాళ్ళు కూడా చెప్పారండి, నాది లక్ష రూపాయలు పోయిందన్న, నాది రెండు లక్షలు పోయిందన్న అని చెప్పి కొంతమంది చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారండి. సో ఇలాంటి ఫ్రాడ్లు ఇప్పుడు కొత్తగా జరుగుతున్నాయా, ఇలాంటి మోసాలు ఇప్పుడే జరుగుతున్నాయా అంటే లేదండి. గతంలో కూడా చాలామంది ఈ విధంగా హుండీ వ్యాపారం చేసి అక్కడి నుంచి పారిపోయి ఇండియాకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వారిని ఏం చేయలేకపోయారు, ఇప్పుడు కూడా వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. అసలు ఈ హుండీ వ్యాపారం అంటే ఏంటి, ఇది లీగలా ఇల్లీగలా అంటే వందకు వంద శాతం ఇది ఇల్లీగల్. సో సాధారణంగా సౌదీ అరేబియాలో కానీ ఇతర గల్ఫ్ దేశాల్లో కానీ మనకు శాలరీ వస్తుంది. ఈ శాలరీ తీసుకుని మనం బ్యాంక్కి వెళ్ళాలి, ఫాబ్రీ కానీ ఎస్టీసీ మొబైల్ యాప్ ద్వారా కానీ వెస్టర్న్ యూనియన్ మనీ ట్రాన్స్ఫర్ ద్వారా కానీ బ్యాంక్కి వెళ్ళి డబ్బులు మనం ఇండియాకి పంపించాలి. సో ఇలా మనం బ్యాంక్ ద్వారా పంపిస్తే బ్యాంకు వాళ్ళు మన దగ్గర నుంచి ట్యాక్స్ తీసుకుంటారు. కానీ ఈ హుండీ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరు ట్యాక్స్ లేకుండా ఆన్లైన్ రేట్ కంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్యాంక్ రేట్ ఇరవై రెండు రూపాయలు ఉంది, కానీ వీళ్ళు ఇరవై మూడు రూపాయలు ఒక రూపాయి ఎక్కువే ఇచ్చి వాళ్ళ దగ్గర రియాల్లో తీసుకుంటారు. ఇండియాలో మన ఇంటికి వెళ్ళి వారి డబ్బులు వారికి ఇస్తూ ఉంటారు. సో దీనివల్ల ఎందుకు వీళ్ళు ఒక రియాల్ ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టి అక్కడ డబ్బులు తీసుకుంటున్నారంటే, వీళ్ళు ఎవరైతే హుండీ వ్యాపారం చేసే వాళ్ళు రియాల్లో తీసుకుంటూ ఉన్నారో దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తారు. గోల్డ్ బిస్కెట్లు, గోల్డ్ ఆర్నమెంట్ ఇవన్నీ తీసుకొని మళ్ళీ ఎవరైతే ఇండియాకు వస్తూ ఉన్నారో వారి చేతికి ఇచ్చి పంపిస్తారు. సో అక్కడ ఈ గోల్డ్లో వీళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు. కొంతమంది నాశనమైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ వాళ్ళు అంత ఈజీగా వదిలిపెట్టారు. సో పది మంది బిజినెస్ చేస్తూ ఉంటే ఒకరిద్దరు సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది నష్టపోయారండి. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ హుండీ వ్యాపారం అనేది వందకు వంద శాతం ఇల్లీగల్ అండి. సో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో సో ముందంతా బాగానే జరుగుతూ ఉంది. ఇన్ కేస్ మీరు డబ్బులు ఆ హుండీ వ్యాపారస్తుడికి ఇచ్చాడు, వాడు మోసం చేశారంటే మీరు ఎక్కడ కూడా కేసు చేసేదానికి అవకాశం లేదు. సౌదీకి వెళ్ళి సౌదీలో మీరు ఏమని కేసు పెడతారు? సో నాకు ఇలా మోసం చేశారండి, నేను హుండీ డబ్బులు ఇచ్చానంటే ఫస్ట్ తీసుకెళ్ళి మమ్మల్ని జైలు వేస్తారు. ఇటు ఇండియాలో కూడా మన దగ్గర ఒక బాండ్ ఉండదు, పత్రం ఉండదు. సో మనం డబ్బులు ఇచ్చామన్నా కూడా ఎవరు భరోసా చేయడు. కాబట్టి ఏదైనా సరే లీగల్గా బ్యాంక్ ద్వారా ప్రొసీడ్ అవ్వండి. సో ఎంత నమ్మకం ఉన్నా కూడా ఎప్పుడో చోట పల్టీ కొట్టాల్సి వస్తుంది, ఈ బిజినెస్ అలా ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం మీ శాలరీ ఏదైతే ఉందో, డబ్బులు సంపాదించుకున్న శాలరీ ఏదైతే ఉందో ఈ ఎస్టీసీ పే ద్వారా కానీ, ఫాబ్రీ మనీ ట్రాన్స్ఫర్ ద్వారా కానీ, లేదా మీరే గోల్డ్ తీసుకోండి, ఇంటికి వచ్చేటప్పుడు గోల్డ్ తెచ్చుకోండి. అంతేగాని ఈ హవాలా డబ్బులు, ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ దయచేసి ఎవరు చేయొద్దండి. సో అంతా బిజినెస్ బాగా జరిగేంత వరకు బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడైనా మన ప్రాబ్లం ఫేస్ చేస్తామా, ఈ డబ్బులున్న కూడా మనం మన చేతులారా మనమే నాశనం చేసుకున్నట్టు అవుతుందండి.
కాబట్టి ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి కొంచెం దూరంగా ఉండండి దూరంగా ఉండండి. సో ఇదే అండి ఒక చిన్న అప్డేట్ ఇవాళ సౌదీ అరేబియాకి సంబంధించి. ఇన్షాల్లా నేను మళ్ళీ తర్వాత అప్డేట్స్ రేపు మళ్ళీ కలుస్తాను. Thank you so much.